హలో హాయ్ అండి, welcome to my channel. So పీజీ లలో చేసే గుంత పొంగనాల రెసిపీ అయితే టుడే చూపిస్తున్నాను మీకు, చూసేయండి. క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ తురుము పట్టుకుని ఇలా చేసుకోవాలి. సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్, కొంచెం జీలకర్ర అండ్ ఇది వచ్చేసి సోడా పొడి అనమాట. సారీ, బై మిస్టేక్ చెప్పాను. కొంచెం ధనియా అండ్ పచ్చిమిర్చి కొంచెం కొంచెం కట్ చేసుకోవాలి. సో కొంచెం కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సో దోశ ప్యాటర్న్ ఎలా ఉంటుందో సేమ్ ఇదే ప్యాటర్న్లో పిండి అనేది మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సో అందులో వేసి మొత్తం బాగా మిక్స్ చేయాలన్నమాట. సో నాకైతే టైం లేక మిగతా ప్రిపరేషన్ అంతా నేను చూపించలేదు. సో అందుకోసం అని చెప్పేసి లాస్ట్లో నేను చూపిస్తున్నాను. అంత టైం కూడా ఉండేది కాదు. ఏంటక్క పీజీలో గుంత పొంగనాలు కూడా చేస్తారా అంటే చేస్తామన్నమాట. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం. సండే బ్రేక్ఫాస్ట్గా ఇది చేశానన్నమాట నేను. సో మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. ఫైనల్గా అయితే ప్యాన్ పెట్టేసుకొని కొంచెం వేడయ్యాక నేను ఆ ప్రాసెస్ అంతా చూపించలేదు. గ్యాస్ దగ్గర మొబైల్ ఎక్కువ వాడద్దు కదా, అందుకని చెప్పేసి ఇలా వేసేసుకున్నాను. ఫస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, లైట్గా వేసుకోండి. ఇది నాన్ స్టిక్ ప్యాన్ అనమాట. సో అంతగా ఎక్కువైతే ఏం అవసరం అయితే పడదు. వితౌట్ ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు మేమైతే. సో మా పిల్లలకి వితౌట్ ఆయిల్ లేకుండానే చేస్తాను. కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. సో అందుకే నేను కొంచెం నూనెలో ఒక 2 స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేస్తాను. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదంతా ప్రిపేర్ చేసేకి నాకు ఒక 1.5 అవర్ టైం పట్టింది. సో ఇంతమందికి చేయాలంటే కష్టంగా అనిపించింది. అయినా కొంచెం మార్నింగ్ లేసి అన్నీ ప్రిపేర్ చేశాను. ఒకే ఒక ప్యాన్ ఉన్నింది నా దగ్గర. సో చూడండి మొత్తం మిక్స్ చేశాక ప్యాటర్న్ అయితే ఎలా ఉన్నిందో మొత్తం కంప్లీట్గా చేసేసాను. అది లాస్ట్ అనమాట. సో అందుకే అలా కనిపిస్తుంది మీకు. అండ్ ఫైనల్గా అయితే మొత్తం హాట్ బాక్స్ నిండా చేశాను, తినేసారు. లాస్ట్లో మీకు అయితే చూపిస్తున్నాను. ఓపెన్ చేసి ఒక చేత్తో సెల్ పట్టుకొని ఇంకో చేత్తో ఓపెన్ చేయాలంటే కష్టంగా అనిపించింది. మీకైతే క్యారెట్ సరిగ్గా కనిపించలేదు కానీ నాకైతే కొంచెం బాగా కనిపిస్తుంది అనమాట. అన్నీ అయిపోయాయి ఆఫ్టర్నూన్ టైంకి. కొంతమంది ఈవినింగ్ కూడా వచ్చి అడిగారు అక్క ఉన్నాయా అని. లేదు, ఆఫ్టర్నూన్కి కంప్లీట్ అయిపోయాయి. సో ఇందులోకి చట్నీ, ఈ చట్నీ అనేది చాలా స్పెషల్ అనమాట. సో నేను వచ్చేసి కొంచెం సపరేట్గా చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎర్ర చట్నీ అనమాట. మా సైడ్ ఇది చాలా అంటే చాలా ఫేమస్. సో పొంగనాలకి మెయిన్ ఇదే ఇంపార్టెంట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.